హాయ్ అండి, నాన్నకుట్టి వంటలకు స్వాగతం. ఈరోజు నేను తయారు చేయబోయేది ఏంటనుకుంటున్నారా? జున్ను అండి. జున్ను అంటే మళ్ళీ ఈవిడ కోడిగుడ్లు జున్ను అప్లోడ్ చేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, పాల కేంద్రంకి వెళ్ళారు మా ఆయన గారు. అంతకుముందే నెంబర్ ఇచ్చాము, జున్ను పాలు వస్తే కొద్దిగా కాల్ చేయండి అని నేను ఫోన్ చేశారు. అందుకే మా ఆయన గారు చాలా ఇష్టం అండి జున్ను అంటే, తీసుకొచ్చారండి పాలు. అందుకే ఈరోజు వీడియో చేసి మీకోసం అప్లోడ్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. దానికి కావాల్సిన జున్నుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. మరి కావాల్సినవి జున్ను పాలు పావు లీటర్ తీసుకున్నానండి. బెల్లము హాఫ్ కేజీ తీసుకున్నాను. మిరియాలు ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ ఇన్ని వేసుకోండి సరిపోద్ది. కొంచెం ఘాటు ఎక్కువైపోద్ది ఎక్కువ వేసుకోవడం వల్ల. ఇలాచి ఒక ఐదు తీసుకున్నాను. ఒక పావు లీటర్ పాలకి హాఫ్ లీటర్ పాల ప్యాకెట్. ఇదిగోండి, ఆల్రెడీ నేను కలిపాను పాలు. హాఫ్ లీటర్ మామూలు ప్యాకెట్ పాలు, మామూలు జున్ను పాలు. మళ్ళీ మీకు చూపించడానికి అని చెప్పేసి మళ్ళీ నేను మీకు దీంట్లో వేసాను జున్ను పాలని. ఇది అర లీటర్ తీసుకున్నానండి నేను, పావు లీటర్ మాత్రమే వండుకుంటున్నాను. పావు లీటర్కి ఒక పాల ప్యాకెట్ అర లీటర్ సరిపోతుంది. చూడండి, ఈ జున్ను పాలు అండి. జున్ను పాలు ప్యాకెట్ పాలు రెండు కలిపి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ బెల్లం కోరుకుంటాను. ఈ మిరియాలు అవన్నీ దంచేసిన తర్వాత మళ్ళీ కలిపేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, మిరియాలు దంచేసుకున్నాను, చూసారు కదా. ఇవి లాస్ట్ని దంచుకొని పైన వేస్తాను. ఇది క్రీమ్ మిల్కే కావాలని ఏం లేదు, నార్మల్ మామూలు మిల్క్ కూడా వేసుకోవచ్చు. గేదె పాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇది జున్ను పాల్లోని మనకు దొరకట్లేదు కాబట్టి ఇది వేసుకున్నాను నేను. ఆరోగ్య ఆరోగ్య అని ఏం లేదు, ఏదైనా వేసుకోవచ్చు మీరు. ఇంకోటి బెల్లం కూడా కోరబెట్టుకున్నాను. ఇదిగోండి పాల్లో ఇప్పుడు వేస్తున్నాను చూడండి బెల్లం అదిని. మొత్తం బెల్లం వేసేసుకుంటున్నాను. మీకు వీడియో చూపించడానికి ఇందులో కలుపుతున్నానని చెప్పడానికి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ బెల్లం అంతా కూడా వేసేసుకుంటాను నేను ఇప్పుడు. ఇదిగో ఈ మిరియాల పొడి కూడా మొత్తం వేసేసుకుంటాను. మీరు కూడా తయారు చేసుకున్నప్పుడు నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. ఇదిగోండి, ఇది ఇలా కలుపుకోవాలి మొత్తం. మిరియాల పొడి, బెల్లము, పాలు మొత్తం ఇలా కలపాలి. అర కేజీ తీసుకున్నాను కదా పావు కేజీ జున్ను పాలకి. చూసారు కదా, ఇంకా కొంచెం బెల్లం మిగిలింది. ఇంకా స్వీట్స్ చాలా పోతే ఇందులో వేసేస్తాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అర కేజీ వేసుకోండి, లేదు అంటే మేము చాలా తక్కువ తింటాం అంటే అర కేజీలో సగం మాత్రం వేసుకొని కొంచెం మిగిల్చుకోండి బెల్లం. చూసారు కదా, ఇందులో మొత్తం కలిపేసిన తర్వాత ఇది స్వీట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. మీకు ఇందులో స్వీట్ ఎక్కువైందంటే మీకు కరెక్ట్గా సరిపోద్ది అని అర్థం. ఇందులో మీకు చప్పగా ఉందంటే స్వీట్ చాలా తక్కువ అవుతుందని అర్థం. చూసారు కదా, మరి కలుపుకుంటాం. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయేలాగా మొత్తం కలిపేసాను. చూసారు కదా, ఇప్పుడు బెల్లం లేదు. లాస్ట్ కలిపేసాను, మొత్తం అంతా కూడా కలిపేసేసాను. మొత్తం జున్నుపాల్లో మొత్తం బెల్లము, ఇలాచి, మిరియాలు మొత్తం కలిపాను. ఇదిగోండి, అర కేజీ బెల్లంలోంచి ఇంకా ఇంత బెల్లం మిగిలింది నాకు. స్వీట్ ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే అర కేజీ వేసేసుకోండి. ఇదిగోండి, కుక్కర్లో ఇంత వాటర్ వేసుకున్నాను నేను. చూసారు కదా, ఈ ఈ పాల మీద ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఇదిగోండి వాటర్లో పెట్టేశాను. వాటర్లో పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇంత వాటర్ ఉండాలి. డబ్బాలో వేసి పెట్టుకోండి. పాలు అవన్నీ కలిపేసి డబ్బాలో వేసుకోండి. ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇదిగోండి కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేశాను. గ్యాస్ వెలిగిస్తున్నాను. చూసారు కదా, మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు ఉంచేసిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత కూడా ఒక రెండు గంటల సేపు మూత తీయకూడదు దీంట్లోంచి, కుక్కర్లోంచి. ఎందుకంటే అది ఒకవేళ ఉడకకపోయినా సరే ఈ వేడి వాటర్లో ఉండి ఉడికిపోతుంది. చూసుకోండి, ఎందుకంటే వెంటనే మీరు తీయడం వల్ల అది వేడిగా. చూసారు కదా జున్ను ఎంత గట్టిగా తయారైందో. రెండు గంటల సేపు వేడి నీళ్ళు వదిలేస్తే ఇలా గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉందో. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన జున్ను రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మా వాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు లేటు, వాళ్ళకి పెట్టేద్దామా?
చాలా బాగుంది.
మా చిన్నమ్మాయి చూడండి జున్ను తింటుంది.